నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి సూర్యుడు 5, 6 స్థానాల్లోనూ, బుధుడు 5, 6 స్థానాల్లోనూ, అంటే సూర్యుడు బుధుడు ఇద్దరు కూడా అదే స్థానాల్లో సంచరించిస్తున్నాడు. కుజుడు మాత్రము 3వ స్థానంలో, గురుడు 2వ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు 4వ స్థానంలోను, శని భగవానుడు 10వ స్థానంలో తిరోగమన దశలో ఉన్నాడు. రాహు 12వ స్థానంలోను, కేతు 6వ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు స్థితి, విద్య, ఉద్యోగము, కుటుంబము, సౌభాగ్యము, ఆర్థిక లాభాలను కలిగించేటట్టుగాను, దాంతోపాటు ఆరోగ్యము, వ్యయం విషయాలలో ఈ 12 రాశుల వాళ్ళు, ప్రత్యేకించి వృషభ రాశి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకునే స్థితి కనబడుతోంది. అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక చదువులో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. విదేశీ విద్య కోసం కానీ అలాంటి అవకాశాలు ఏమైనా ఉంటే కనుక వచ్చే దిశ కనబడుతోంది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోండి. మెడికల్, లా విద్యార్థులు విజయవంతంగా సక్సెస్ఫుల్ గా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అయితే ప్రభుత్వ పరంగా ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశంతో పాటు ఇంక్రిమెంట్స్ కూడా మీకు పెరగడము, గతంలో ఆగిపోయిన ఏరియర్స్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా సమయానికి చేతులకు అందుబాటులోకి రావడము జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. మీ శాలరీ కూడా హైక్ అయ్యేటట్టుగా కనబడుతోంది. IT ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఆన్సైట్ ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి. దీంతో పాటు మీ యొక్క కలీగ్స్ సపోర్టు, మీ పై అధికారుల సపోర్టు కూడా IT ఉద్యోగస్తులకు ఈ సమయంలో కలగబోతోంది. అయితే వ్యాపారము, వ్యవసాయము ఈ ఇద్దరికీ చూసినట్టయితే వ్యాపారంలో భాగస్వామ్యం విషయంలో లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాబట్టి ఎవరైనా కొత్తగా వ్యాపారంలో భాగస్వామ్యం తీసుకోవాలన్నా, భాగస్వామ్య వ్యాపారాలు టెన్యూర్ పెంచుకోవాలన్నా ఈ సమయంలో కనుక చేసినట్టయితే ఉత్తరోత్తర లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొత్త పెట్టుబడులు పెట్టినా కానీ ఈ సమయంలో లాభాలు వచ్చేటట్టు కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు ఏ పంట వేసినా ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది కాబట్టి మీ ప్రాంతానికి తగ్గట్టుగా ఏ పంట వేసినా సక్సెస్ అయ్యి, అంటే మీకు లాభాలు వచ్చి మంచి విశేషమైన పంట పండేటట్టుగా కనబడుతోంది. అయితే క్రిమి సంహారక మందుల విషయంలోనూ ఎరువుల విషయంలోనూ కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ రంగంగా చూసినట్టయితే కనుక రాజకీయ నాయకులకు కొంత ఇబ్బంది కలిగే వాతావరణము కనబడుతోంది.
పెద్ద అంటే అనుభవం ఉన్న నాయకులకు అనుకూలంగాను, కొత్తగా వచ్చిన నాయకులకు కొంత వ్యతిరేకత కనబడుతోంది. మీ మాట పట్ల ప్రాముఖ్యత పెరుగుతుంది. శత్రువులు కొంచెం తగ్గే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇంకో కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితం సుఖంగా ఉండడంతో పాటు దంపతుల మధ్య అన్యోన్యత పెరగడంతో పాటు సంతానం వల్ల మంచి జరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. బంధువుల అనుకూలత, శత్రువుల యొక్క పరాజయము, శత్రువులు అణచివేత, అంటే శత్రువులు వాళ్ళంతట వాళ్లే వెనక్కి వెళ్ళేటట్టుగాను, స్నేహితులు సహాయ సహకారాలు ఇచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే దీని మినహా పెద్దగా ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే ఈసారి కనిపించట్లేదు. అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే కనుక వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ పట్టే ప్రయత్నం చేయండి. తర్వాత పరిహారాలు మీకు శుక్రవారాలు దుర్గా అమ్మవారి పూజ చేయండి. ప్రతి శుక్రవారము మనకి అక్టోబర్లో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు అమ్మవారి పూజ చేసుకోవడంతో పాటు గోధుమలు, పాలు దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. కొద్దిగానైనా పర్వాలేదు. అయితే శుక్రగాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకున్నట్టయితే కనుక ఈ మాసంలో మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. కనబడుతున్నాయి. పెద్దల ఆదరణ ఉంటుంది. ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కొత్త కాంటాక్ట్స్ వస్తాయి. దీంతో పాటు మీ యొక్క పనిలో గుర్తింపు కూడా పొందే అవకాశం కనబడుతోంది. జీతం పెంపు విషయం మీద సానుకూలమైన పరిణామాలు, సానుకూలమైన స్పందన కలిగే అవకాశం కనబడుతోంది. IT రంగంలో ఉన్న వారికి కొత్త టెక్నాలజీస్, ఆన్ సైట్ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కొత్త స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా మీ కెరియర్లో మీరు గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కనబడుతోంది. వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో లాభాలు వస్తాయి. పెట్టుబడులకు ఇది మంచి సమయము. కొత్త కాంట్రాక్ట్స్ కూడా వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు సానుకూలమైన ఫలితాలు కూడా ఇస్తాయి. IT services, consultancy, దీంతో పాటు ట్రేడింగ్ లో ఎవరైతే చేస్తున్నారో ఆ రంగాలలో వృద్ధి అనేది గోచరిస్తోంది. కొత్త పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. దూర ప్రయాణాల ద్వారా వ్యాపారంలో లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాలు లాభాలు తెచ్చిపెడతాయి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వర్షపాతము, నేల పరిస్థితులు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాయి. అయితే పంటలకు మంచి దిగుబడి రావడంతో పాటు మంచి గిరాకీ రేటు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. మరీ ముఖ్యంగా వరి, మిరప, పత్తి పంటలకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం రైతులకు కనబడుతోంది. కొత్త యంత్ర పరికరాలు కొనుగోలు చేసుకోవటానికి లేదా అమ్ముకోవటానికి ఇది అనుకూలమైన సమయము. ఆ దిశగా రైతులు, వ్యవసాయదారులు ప్రయత్నం చేసుకోవచ్చు. పశు పోషణలో విశేషమైన లాభాలు కనబడతాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ నెలలో నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ మీకంటూ ఒక గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అయితే కొత్త సపోర్టు కూడా మీకు లభించే అవకాశం కనబడుతోంది. అయితే ప్రజలలో మమేకమయ్యి అంటే వాళ్ళతో కలిసిపోయి మీరు కనుక చేసినట్టయితే వారి యొక్క ఆదరణ, అభిమానము మీరు పొందిన వాళ్ళు అవుతారు. విరోధుల మీద విజయం కూడా సాధించే అవకాశం కనబడుతోంది. పార్టీ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు సమయానికి ఈ నెలంతా ఉంటాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబ జీవితంలో సంతోషకరంగా ఉండబోతోంది. పిల్లల యొక్క విద్య ప్రగతి మీద మీకు ఒక రకమైన మంచి సద్భావం కలిగే అవకాశం కనబడుతోంది. దాంపత్య జీవితము అన్యోన్యంగా సాగబోతోంది. ఆస్తి, వాహన విషయాలు కొనుగోలులో కానీ అమ్మకాల్లో కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా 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 ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. శరీర దౌర్బల్యము, తలనొప్పి, జలుబు వంటి తీవ్రమైన, జలుబు అంటే సాధారణ జలుబు కాదు, తీవ్రమైన సమస్యలకు దారి తీసేటటువంటివిగా గోచరిస్తున్నాయి. అయితే సక్రమమైన ఆహార పద్ధతులు, వ్యాయామము, ఆహార నియమాలు పాటిస్తే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మానసిక ప్రశాంతత అనేది మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు ఆ స్వామివారిని అర్చన చేసినట్టయినా అభిషేకం చేసుకున్నట్టయినా కానీ మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు జపించే ప్రయత్నం చేసుకోండి. గురువారంలో పసుపు వస్తువులు, శనివారంలో నువ్వులు దానం చేసినట్టయితే కనుక కాస్త మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఆవులకు పచ్చగడ్డి మీ చేత్తో పెట్టడం ద్వారా గ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక సానుకూలంగా అయ్యే అవకాశం కనబడుతోంది. ఆలయంలో దీపారాధన చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇన్ని పరిహారాలు ఎందుకు ఇస్తున్నాను అంటే కనుక వీటిలో కొన్నైనా మీరు చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇన్ని పరిహారాలు, ఏది మీకు అనుకూలంగా ఉంటుంది అనేది తీసుకుని ఆ పరిహారాలు పాటించుకున్నట్టయితే కనుక గోచార రీత్యా ఏమైనా పొరపాట్లు కానీ లేదైనా ఇబ్బందులు కానీ గ్రహాల రీత్యా బాధలు కానీ ఉండి ఉంటే తొలగిపోయి సానుకూలమైన పరిష్కారము దొరికే అవకాశం కనబడుతుంది. నమస్తే.